నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా ప్రవల్లిక.
గురుగారు, ఈ మే రెండు వేల ఇరవై ఐదులో మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ఒక్కసారి మన ప్రేక్షకుల కోసం తెలియజేయరా?
తప్పకుండా అమ్మా. మేషరాశి వారికి ముఖ్యంగా వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మనకి లాస్ట్ మంత్ కంటే కంపేర్ చేస్తే కొంచెం బాగుంది.
ఓకే.
అయితే ఈ యొక్క బుధుడు మనకి ఈ నెలలో మనకి మేషరాశిలో ఉండడం, ఆ తర్వాత వృషభరాశి సంచారం చేయడం ద్వారా మన కమ్యూనికేషన్ స్కిల్స్ కొంచెం దెబ్బతింటాయి.
ఓకే.
అంటే వీళ్ళు చెప్పేది ఒకటి, యజమానికి అర్థమయ్యేది ఒకటి, దీనివల్ల కస్టమర్స్కి అర్థమయ్యేది ఒకటి. ఈ విధంగా ఇలాంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి.
అంటే మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి అని.
మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి. వీళ్ళ తప్పు ఉండదు పాపం, అయినప్పటికీ కూడా.
ఓకే.
అలాగే ఈ మార్చ్ మే ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా వీళ్ళందరికీ కూడా కొంచెం కొంచెం టెన్షన్గా ఉండడము, ఏదో ఒక శత్రు బాధలపైన శత్రు పీడల్లాగా అలా ఉండడం జరుగుతుంది. కంటి నిండా నిద్ర ఉండదన్నమాట.
ఓకే.
ఇక వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి ఎలక్ట్రానిక్స్ వ్యాపారాలు, సాఫ్ట్వేర్ రంగాలు ఇలాంటివన్నీ కూడా పుంజుకోవడానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
డల్గానే ఉంటుంది కానీ డేస్ పెరిగే కొద్దీ పుంజుకుంటాయి. అలాగే ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాల జోలికి అస్సలు వెళ్ళకూడదు. కిరాణా షాపు బిజినెస్లు ఇలాంటివన్నీ కూడా, బట్టల వ్యాపారాలు, హోటల్ ఇండస్ట్రీ, హాస్టల్స్ ఇలాంటి వ్యాపారాలు బాగుంటాయి.
ఓకే.
అలాగే మహిళలు కాస్త మనశ్శాంతి తక్కువగా ఉంటుంది. ఈ యొక్క మేషరాశి వారందరూ కూడా విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
అలాగే విద్యార్థులు చదువుల కోసం ఇతర దేశాలకి, అది అమెరికా ట్రంప్ అడ్డుకొట్టినా ఇతర దేశాలకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
అలాగే మేషరాశి వారిలో కాస్త ఈ యాక్సిడెంట్లు అవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా వీళ్ళు దూర ప్రయాణాలు, యాత్రలకి వెళ్ళకూడదు.
ఓకే.
మొన్న యాత్రకి కాశ్మీర్ లోయకి పహల్గామ్కి వెళ్ళినటువంటి వాళ్ళలో పాపం మరణించిన ఇరవై ఆరు మందిలో మరి ఈ మేషరాశి వారు కూడా ఉన్నారు.
ఓకే.
కాబట్టి మేషరాశి వారికి అస్సలు రాహు బాగుండలేదు, శని బాగుండలేదు, కుజుడు కర్కాటక రాశిలో నిశపట్టున్నాడు, బుధుడు బాగుండలేదు. ఇన్ని గ్రహాల బాగోలేకపోవడం వల్ల వాళ్ళకి వీళ్ళు జాగ్రత్తగా వెళ్ళినప్పటికీ కూడా మరి అవతల వాళ్ళ యొక్క డ్రైవ్ చేసేవాళ్ళు లేకపోతే యాక్సిడెంట్లకు గురి చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. గురుగారు, ఇప్పుడు మే పద్నాలుగు నుంచి గురు వేరే దాంట్లోకి మారుతున్నాడు, వేరే రాశిలోకి. అయితే పద్దెనిమిది నుంచి రాహుకేతువులు కూడా మారుతున్నారు కదా. సో ఈ మార్పు వల్ల ఈ మేషరాశి వాళ్ళకి ఎలాంటి మార్పు జరగబోతుంది, ఎలాంటి ఫలితాలు ఉంటాయి?
మే పద్నాలుగు నుంచి గురుడు మనకి ఈ వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మారుతున్నాడు. దానివల్ల ఖర్చులు అధికంగా అవుతాయి.
ఓకే.
ఇన్కమ్స్ అనేవి గ్రాడ్యువల్గా తగ్గుతాయి అన్నమాట. అంటే దుబారా ఖర్చు ఎక్కువ అవుతుంది. బంధువులతో మిత్రులతో తాగి పారేయడమే అన్నట్టుగా మా పార్టీస్, ఫంక్షన్స్ ఇలా ఈ విధంగా మేషరాశి వాళ్ళు చేసుకుంటారు.
ఓకే.
ఇకపోతే ఈ రాహువు నువ్వు చెప్పినట్టుగా రాహుకేతువుల దగ్గరికి వచ్చేసరికి మే పద్దెనిమిది నుంచి మనకి రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోకి మారడం ద్వారా శత్రువులపై ఇంతవరకు కూడా తొక్కిపెట్టున్నారు, ఆధిపత్యం సాధించారు.
ఓకే.
ఇప్పుడు రాహు పరిస్థితి బాగుంటుంది, వ్యాపారాలన్నీ బాగుంటాయి. ఇమాజినేషన్స్, ఊహాలోకాల్లో పగటికల్లో ఉన్నటువంటి మేషరాశి వారు ప్రాక్టికల్గా రావడానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
అలాగే ఇక్కడ శత్రువులపై ఇంతవరకు ఆధిపత్యం సాధించినటువంటి వీళ్ళు ఇంట్లో కుంపటి, ఇంట్లో మనశ్శాంతి అనేటటువంటిది ఉండదు.
ఓకే.
ముఖ్యంగా భార్య వల్ల, పిల్లల వల్ల, తర్వాత స్నేహితుల వల్ల వీళ్ళు ముఖ్యంగా పిల్లలు అన్నమాట ఏదో రకంగా సీట్ వస్తుందా రాదా, లేకపోతే ఈ వీళ్ళు ఎగ్జామ్లో పాస్ అవుతారా పాస్ అవరా, ఈ రకంగా ఈ ప్రాబ్లమ్స్ అనేటటువంటివి ఉంటాయి.
ఓకే.
అలాగే ఆడవాళ్ళు మరి స్త్రీలంతా కూడా డెకరేషన్స్ కోసం జిమ్ములు, జుంబాలు, లిప్స్టిక్లకి, ఈ యొక్క వీటికి బ్యూటీ పార్లర్కే చాలా అధికంగా ఎక్కువ ఖర్చు పెడతారు. ఎందుకంటే శుక్రుడు మనకి మీన రాశిలో ఉన్నాడు కాబట్టి ఈ రకంగా మనకి ఈ యొక్క మేషరాశి విద్యార్థులు కూడా మనకి ఇతర దేశాలకి వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన వస్తుంది.
ఓకే.
మరి మే పద్నాలుగు లోపల వీళ్ళ ప్రయత్నం ముమ్మరం చేసుకోవాలి. అలా కనుక చేసుకోకుండా ఉంటే మీరు వీళ్ళు సెలెక్ట్ అవ్వడానికి, సెలెక్ట్ కాకపోవడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
కాబట్టి వ్యవసాయం చేసేటటువంటి రైతులు రైతులు మరి ఇక్కడ కేవలము మనకి ఇక్కడే ఉండదు కదా, ఇండియాలోనే కాదు ఈ రాశి ఫలాలు తెలుగు వాళ్ళకే కాదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా. సింధు నది వాటర్ని కట్ చేస్తాం కదా, మరి పాకిస్తాన్లో కూడా మేషరాశి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పొలాలు ఆ నీరు ఆగిపోతుంది కదా. కాబట్టి ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యేది మేషరాశి వారికి. అంటే మరి అయితే సింధు నది ఆపేస్తే పాకిస్తాన్లో పన్నెండు రాశుల వాళ్ళు ఉంటారు, కానీ ఒక్క పొలం పండుతుంది, ఒక్కొక్క పొలం పండదు. మనకి ఇక్కడ రైతులకి పక్క పొలంలో చేపల రొయ్యల చెరువులు ఉంటాయి, ఒక చోట పండుతాయి, ఒక చోట పండవు, చనిపోతాయి. అంటే ఇదంతా రాశిని బట్టి జరుగుతుంది.
ఓకే.
కాబట్టి మేషరాశి వారు ఎక్కువగా ప్రపంచవ్యాప్తంగా ఇతర దేశాలు, అన్ని దేశాల వారు కూడా ఎఫెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి రైతులకి.
ఆహా.
ఇకపోతే చేపల రొయ్యల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ చేపల రొయ్యల చెరువులో అధికమైనటువంటి ఫలసాయాన్ని ఇస్తుంది. అండ్ వర్షాలు అనేటటువంటివి తక్కువగా ఉండడం వల్ల, ఎండ ఎక్కువగా ఉండడం వల్ల రొయ్యల పంట దెబ్బతినడానికి, రొయ్యలు చనిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇక వ్యవసాయము, ఆ తర్వాత ఈ యొక్క ఫర్టిలైజర్స్, ఎరువులు, ఇలాంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా బాగుంటాయి.
ఓకే. ఉమ్, ఉమ్.
సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మంచి కీర్తి ప్రతిష్టలు అనేటటువంటివి తెచ్చుకుంటారు.
ఓకే.
సొంత ఇళ్ళు కట్టుకోవాలి అనుకునేటటువంటి వాళ్ళు కూడా వీళ్ళు దాన ధర్మాలు చేస్తే మాత్రమే కడతారు. ఇవన్నీ కూడా ఇక్కడ ఏ రెమెడీస్ గిమిడీస్ అవన్నీ పాటించినప్పటికీ కూడా స్ట్రిక్ట్గా టెన్ పర్సెంట్ మన ధర్మశాస్త్రం చెప్తుంది.
ఉమ్. ఉమ్.
పది పర్సెంట్ దాన ధర్మాలు పేదవారికి, వికలాంగులకి, అనాథలకి, సాధువులకి చేస్తే మాత్రమే వీళ్ళు ఇల్లు కట్టగలుగుతారు.
ఓకే.
అంతేగాని ఇల్లు కట్టేస్తారు, స్థలాలు కొనేస్తారంటే మేము కొనేస్తామని అనుకుంటే కుదరదమ్మా.
అంటే ఇప్పుడు ఈ మేషరాశి వాళ్ళకి కొంచెం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి, కొంచెం బాగాలేదని అంటున్నారు కదా, సో వాళ్ళు ఎలాంటి పరిహారాలు పాటించాలంటారు?
ఈ మేషరాశి వారికి కేతువు మనకి బాగుండలేదు.
ఉమ్.
కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదువుకోవాలా, కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆ చిత్రవర్ణం అంటే అన్ని రంగులు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనము సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోవాలా.
ఓకే. ఉమ్. ఓకే. అంటే ప్రతి సోమవారం చేయాలా గురుగారు?
గణపతికి ఓం ప్రతి సోమవారం నాలుగు సోమవారాలు చేయాలా.
ఓకే.
గరికగడ్డతో ఓం గణేశాయ నమః అంటూ జపం చేసుకోవాలా.
ఉమ్. ఓకే.
ఒక రాగి చెంబులో ఉన్నటువంటి నీళ్ళల్లో ఒక పుష్పాన్ని వేసి మనము నైరుతి దిక్కులో దాన్ని పెట్టి ప్రతిరోజు కూడా కొంచెం పసుపు అక్షతలు వేసి ఆ చెంబును అక్కడ పెట్టడం ద్వారా కొన్ని ఫలితాలు, దుష్ఫలితాలు, నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుందమ్మా.
ఉమ్. ఉమ్. ఓకే గురుగారు, మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, దానికి చక్కటి పరిహారాన్ని తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.
చూశారు కదా, మీరు గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.